Hi everyone, welcome back to our channel Srigiri arts. మన సబ్స్క్రైబర్ హేమ గారు అయితే అడిగారు, తనకి ప్రాజెక్ట్ వర్క్స్ కోసం సైడ్ డిజైన్స్ కావాలని అయితే అడిగారు. తన కోసం అయితే కొన్ని సైడ్ డిజైన్స్ అయితే గీసి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ సైడ్ డిజైన్స్ అనేవి కూడా వర్టికల్ డైరెక్షన్లో కావాలని అడిగారు. అందుకోసం నేను వర్టికల్ డైరెక్షన్ అయితే కొన్ని డిజైన్స్ అయితే డిజైనింగ్ అయితే చేశాను. బిఫోర్ వీడియోలో సునీత గారు అడిగినా కూడా వాళ్ళ పాప కోసం అయితే నేను కొన్ని డిజైన్స్ అయితే చేశాను. అవి సింపుల్గా అయితే చేశాను. ఇప్పుడు ఈ ఫ్లవర్ డిజైన్స్ అనేవి కొంచెం హార్డ్గా ఉండేలాగైతే చేశాను. అంటే మరీ హార్డ్ అయితే ఏం కాదు, కొంచెం గీయగలిగేలాగే ఉంటాయి. ఇలాగ మనం ఫ్లవర్స్తో డిజైనింగ్ చేసుకుంటే మాత్రం ఏ ప్రాజెక్ట్ వర్క్ అయినా కానీ మంచి లుక్ అయితే వస్తుంది. నేను బిఫోర్ వీడియోలో చేసి మాత్రం కొంచెం సింపుల్గా ఉండేలాగైతే చేశాను. ఇప్పుడు ఈ గీసిన ఈ ప్రాజెక్ట్ వర్క్ సైడ్ డిజైన్స్ అయితే మనం ఏదైనా కానీ క్రయాన్స్ స్కెచ్లు యూస్ చేసి గీస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఇప్పుడు నేను పింక్ కలర్ బోర్డర్తో అయితే గీసుకుని దాని లోపల పింక్ కలర్ క్రయాన్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఏదైనా స్కెచ్ క్రయాన్ రెండు యూజ్ చేసి గీస్తే మాత్రం చాలా లుక్ అయితే వస్తుంది. క్రయాన్స్లో కూడా మంచి మంచి షేడ్స్ అయితే ఉంటాయి. మంచి షేడ్స్ ఉన్న క్రయాన్స్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా ఉన్న వీటితో అయితే నేను గీశాను. పింక్ కలర్ బోర్డర్ గీసుకొని దాని లోపల పింక్ కలర్ క్రయాన్తో డిజైనింగ్ చేయడం వల్ల ఈ లుక్ అనేది వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ప్రాక్టికల్గా అయితే చేసి చూడండి, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్ కార్నర్లో గీసిన డిజైన్కి ఆపోజిట్ సైడ్లో, అంటే దానికి ఆపోజిట్ సైడ్లో ఏమిటంటే పైన మరొక ఫ్లవర్ ఇచ్చైతే మనం ఈ విధంగా డిజైనింగ్ అయితే చేసుకోవాలి.
Right side.
ఇప్పుడు ఇటు కార్నర్కి అటు కార్నర్కి మనం డిజైనింగ్ చేయడం వల్ల మంచి లుక్ అయితే ఉంటుంది. నేను ఇక్కడ మాత్రం pink colour and black colour తోటి అయితే నేను డిజైనింగ్ అయితే చేసుకున్నాను. మీరు ఏ ప్రాజెక్ట్ వర్క్ గీసినా కూడా డబల్ బోర్డర్ గీస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది ప్రాజెక్ట్ వర్క్కి. అదేవిధంగా గ్రీటింగ్ కార్డ్స్ కానీ దేనికైనా కానీ మనం డబల్ బోర్డర్ గీసుకుంటే మాత్రం మంచి లుక్ మంచి లుక్ అయితే వస్తుంది. మనం ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిడిల్లో మనం ప్రాజెక్ట్ వర్క్ అని మనకి ఇష్టం వచ్చిన స్టైల్లో అయితే రాసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను గీసిన ఈ సిక్స్ డిజైన్స్ అనేవి కూడా ఫ్లవర్స్ తోటి డిజైనింగ్ అయితే చేశాను. ఇప్పుడు వేరే మోడల్ పెటల్స్ ఇచ్చుకుని అయితే నేను వేరే ఫ్లవర్ డిజైన్స్ అయితే గీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం తీసుకున్న వర్టికల్ డైరెక్షన్ ఉన్న పేపర్కి లెఫ్ట్ సైడ్లో మనం మిడిల్లో ఒక ఫ్లవర్ని గీసుకొని దానికి అప్లో ఒక ఫ్లవర్, డౌన్లో ఒక ఫ్లవర్ని అయితే గీసుకోవాలి. గీసుకొని నేను వీడియో చూపించిన విధంగా అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకోవాలి. ఇందాక నేను పింక్ కలర్ యూజ్ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బోర్డర్స్ తోటి ఇందాక చెప్పిన విధంగానే ఆరెంజ్ కలర్ తోటి బోర్డర్ గీసుకొని మళ్ళీ ఆరెంజ్ కలర్ క్రయాన్ తోటి షేడింగ్ చేసుకోవడమే. ఈ విధంగా చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. మీకు ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమై ఉంటుంది లుక్ బాగుంటుందని. మీరు ఇలా కాకుండా ఒక ఒకసారి ప్రాక్టికల్గా చేసి చూడండి, మీకు మీకే అర్థమవుతుంది, మంచి లుక్ అనేది వస్తుంది. నేను ప్రతి దానికి మాత్రం ఫ్లవర్స్ ఏమో కలరింగ్తో ఇచ్చుకొని నేను అదే రిమైనింగ్ నార్మల్ డిజైన్ మొత్తం ఏమో బ్లాక్ కలర్ స్కెచ్ తోటి అయితే ఇచ్చాను. మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. నేను ఈ విధంగా అయితే సింపుల్గా అయితే డిజైనింగ్ అయితే చేసుకున్నాను. నేను గీసే ప్రతి ఒక్క డిజైన్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్స్కి పైన కింద నేను కొన్ని ఇట్లా కొమ్మల్లాగా అయితే ఇచ్చి నేను డిజైనింగ్ అయితే చేశాను. ఒకసారి మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నేను గీసిన లెఫ్ట్ సైడ్కి మళ్ళీ ఆపోజిట్కి పైన డైరెక్షన్లో కూడా ఇందాక గీసిన ఫ్లవర్స్ లాగానే మళ్ళీ ఒక కార్నర్లో కూడా అదే విధంగా ఒక ఫ్లవర్ని అయితే గీసుకోవాలి. ఇందాక పింక్ కలర్తో గీసాను కదా, ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఫ్లవర్ అయితే గీసాను. గీసిన తర్వాత వాటికి హ్యాంగింగ్స్ లాగైతే ఇచ్చాను, ఎందుకంటే మంచి లుక్ ఉంటుందని చెప్పి ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. చూడ మంచి లుక్ అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను ప్రతి ఒక్క దానికి చెప్తూనే ఉన్నాను, మనం గీసే ప్రాజెక్ట్ వర్క్ మాత్రం డబల్ లైన్ ఇచ్చుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. నేను ప్రతి దానికి మాత్రం డబల్ లైన్తోనే ఇచ్చాను. ఒకసారి మీకు వీడియోలో చూస్తే అర్థమై ఉంటుంది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చిన తర్వాత మనం మిడిల్లో ప్రాజెక్ట్ వర్క్ అని అయితే రాసుకోవాలి. మనం ఏ ప్రాజెక్ట్ అయితే ఆ ప్రాజెక్ట్ వర్క్ అని రాసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే విధంగా లోటస్ అంటే సింపుల్గా లోటస్ టైప్లో అయితే ఒక డిజైనింగ్ అయితే ఇచ్చాను. ఇది ఓన్లీ వన్, నేను ఇప్పుడు గీసిన ప్రతి ఒక్క డిజైన్ మాత్రం వన్ సైడ్ ఉండేలాగానే ఇచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ నేను మొత్తం అంటే బోర్డర్స్ మొత్తం ఉండేలాగా అయితే రిమైనింగ్ డిజైన్స్ అయితే చేశాను కదా బిఫోర్ వీడియోలో. అందుకే ఇప్పుడు గీస్తున్న ఈ డిజైన్ మాత్రం ఓన్లీ ఒక సైడ్గా ఉండేలాగా ఈ డిజైనింగ్ అయితే నేను చేశాను. ఇప్పుడు ఈ డిజైనింగ్ మాత్రం నేను వైలెట్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను. అంటే వైలెట్ కలర్ స్కెచ్ యూస్ చేసి దాని లోపల వైలెట్ కలర్ క్రయన్ తోటి షేడింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మాత్రం నేను అన్నిటిని అయితే డిజైనింగ్ చేసుకుని వాటికైతే కలరింగ్ అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడు లీవ్స్ కోసం ఏమి ఇస్తాను అంటే లీఫ్కి గ్రీన్ కలర్ ఇచ్చుకొని గ్రీన్ కలర్ స్కెచ్ తోటి బోర్డర్స్ గీసుకొని దాని లోపల గ్రీన్ కలర్ స్కెచ్ తోటి అయితే షేడింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను రిమైనింగ్ మొత్తం బ్లాక్ కలర్తో గీసినాను కాబట్టి అదే విధంగా బ్లాక్ కలర్ తోటి అయితే గీసాను. ఇప్పుడు బోర్డర్స్ అనేవి బ్లాక్ కలర్ తోటి అయితే నేను డబల్ లైన్స్ అయితే గీసుకున్నాను. అదే విధంగా ఒక సైడ్ బోర్డర్స్కి మాత్రం నేను అంటే చిన్న చిన్న గీతలాగైతే గీసాను. ఎందుకంటే ఒక బోర్డర్ సైడ్ అంటే నీట్గా ఉండడం కోసం అయితే ఆ విధంగా డిజైనింగ్ అయితే చేసుకున్నాను. మరి ఇంకో డిజైన్ అయితే గీస్తున్నాను. ఇది కూడా సింపుల్, అన్నీ నేను గీసాను మామూలుగా సింపుల్గానైతే గీసాను. ఇవి కూడా అనదర్ ఫ్లవర్ డిజైన్ అయితే, ఇది కూడా ఏం లేదు, ఒక లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఒక ఫ్లవర్ గీసుకొని దానికి పైన ఒక ఫ్లవర్ని అదే విధంగా ఇటు రైట్ సైడ్ ఒక ఫ్లవర్ని అయితే గీసుకున్నాను. మీకు వీడియోలో చూస్తే అర్థమై ఉంటుంది. ఫస్ట్ మీరు ఏ ఫ్లవర్స్ గీయాలన్నా కూడా పెన్సిల్ తోటి అయితే గీయండి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా రాదు కాబట్టి. ఒకవేళ పర్ఫెక్ట్గా వస్తే మాత్రం డైరెక్ట్గా స్కెచ్ తోటి అయితే గీసుకోవచ్చు. నేను మీకు అర్థమవడం కోసం అయితే పెన్సిల్ తోటి గీసి దానిపైన స్కెచ్ తోటి అయితే గీసాను. ఒకవేళ పెటల్స్ ఏమైనా మనం రాంగ్గా గీసున్నా, ఒకవేళ కరెక్ట్గా రాలేదనుకో, మనం స్కెచ్ తోటి గీసేటప్పుడైతే కవర్ చేసుకుంటే అయితే గీయవచ్చు. ఇప్పుడు గీసిన తర్వాత ఒకవేళ పెన్సిల్ మనకు కనిపించుకోవడం ఉండడం కోసం అయితే మంచిగా అరేంజ్ చేసుకుని అయితే స్కెచ్ స్కెచ్తో గీసుకున్న తర్వాత క్రయన్స్ తోటి అయితే కలరింగ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. నేను ఈ విధంగా సింపుల్గా అయితే డిజైనింగ్ అయితే చేశాను. డిజైనింగ్ చేసిన తర్వాత డబల్ లైన్ బోర్డర్స్ అయితే ఇచ్చుకున్నాను. ప్రతి దానికి మాత్రం డబల్ లైన్ బోర్డర్స్ ఇచ్చాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇటు కార్నర్లో కూడా ఒక ఫ్లవర్ అయితే గీసుకున్నాను, ఎందుకంటే దానికి ఆపోజిట్ కార్నర్ అనేది వెల్తీగా లేకుండా మంచిగా ఉండడం కోసం అయితే ఒక ఫ్లవర్ని అయితే గీసుకున్నాను. గీసుకున్న తర్వాత ఆ ఫ్లవర్ కూడా నేను హ్యాంగింగ్స్ అయితే ఇచ్చుకున్నాను. ఎందుకంటే హ్యాంగింగ్స్ ఇచ్చుకోవడం వల్ల అయితే మంచి లుక్ అనేది అనిపించింది. నేను ఆల్రెడీ బిఫోర్ ఇచ్చాను కాబట్టి నాకు అది నచ్చింది, అందుకే మళ్ళీ నేను హ్యాంగింగ్స్ తోటి డిజైనింగ్ అయితే చేసుకున్నాను. మిడిల్లో ప్రాజెక్ట్ వర్క్ అని అయితే రాసుకున్నాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ ఇంకో డిజైనింగ్ అయితే చేస్తున్నాను. దీనికి ఏమిటంటే లెఫ్ట్ సైడ్కి పైన ఉన్న కార్నర్లో అయితే ఫ్లవర్స్ గీసుకున్నాను. అదేవిధంగా రైట్ సైడ్ కింద ఉన్న కార్నర్లో అయితే సింపుల్గా ఫ్లవర్స్ గీసుకున్నాను. అటు కార్నర్లో త్రీ ఫ్లవర్స్, ఇటు కార్నర్లో త్రీ ఫ్లవర్స్ గీసుకుని అయితే వాటికి లీవ్స్ అయితే ఇచ్చుకున్నాను. అయితే ఇప్పుడు స్కెచ్తో గీసుకున్న తర్వాత నేను క్రయన్ తోటి అయితే షేడింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత గ్రీన్ కలర్ లీవ్స్ ఇచ్చుకొని వాటికి కూడా షేడింగ్ అయితే చేసుకున్నాను, అటు కార్నర్ ఇటు కార్నర్. ఇప్పుడు కార్నర్లో డిజైనింగ్ చేయడం వల్ల మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. బిఫోర్ వీడియోలో మాత్రం టోటల్గా బార్డర్స్ అంతా డిజైనింగ్ చేయడం వల్ల నాకు అంత లుక్ అనేది అనిపించడం లేదా, సింపుల్గా డిజైనింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ విధంగా డిజైనింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత బోర్డర్స్ తోటి అయితే డబల్ లైన్ బోర్డర్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత నేను ఇంకో డిజైనింగ్ అయితే చేసి చూపిస్తున్నాను మీకు. సర్క్యులర్ షేప్ కోసం ఏదైనా ఇంట్లో బాక్స్ గిన్నెల క్యాప్ అలాగే ఏదైనా క్యాప్స్ ఉంటే మాత్రం వాటితో ఈ విధంగా గీసుకొని వాటికి పెటల్స్ గీసుకోవడమే వీడియోలో చూపించిన విధంగా. జీ ఇప్పుడున్న ఈ యొక్క డిజైన్స్ తోటి అయితే మనం చాలా డిజైన్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు గీసిన ఈ సర్క్యులర్ షేప్కి మనం పెటల్స్ అనేవి డిఫరెంట్ వేవ్స్లో అయితే ఇచ్చుకోవచ్చు. సన్ఫ్లవర్ లాగా కానీ ఈ విధంగా రోజ్ ఫ్లవర్ పెటల్స్ లాగా, అంటే మనం ఫ్లవర్స్ అనేవి అంటే పెటల్స్ అనేవి డిఫరెంట్ వేవ్స్లో ఇచ్చుకొని ఈ యొక్క డిజైన్ తోటి మనం చాలా డిజైన్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కింద రిబ్బన్ లాగా అయితే డిజైనింగ్ అయితే చేశాను. డిజైనింగ్ చేసి వాటికి కూడా కలర్ అయితే ఇచ్చాను. పింక్ కలర్కి అయితే స్కై బ్లూ బాగుంటుందని స్కై బ్లూ కలర్ అయితే ఇచ్చాను. ఫైనల్గా అయితే ప్రాజెక్ట్ వర్క్ అని అయితే రాశాను. ఇప్పుడు నేను చేసిన ప్రతి ఒక్క డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్స్ అని అయితే మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు కనుక నేను చేసిన డిజైన్స్ నచ్చితే మాత్రం కామెంట్ అయితే చేయండి. Thank you for watching.